Hi guys, welcome to my channel. ఇప్పుడు మనం కడ్తాల్ కైలాసపురిలో ఉన్నాము. మహాధ్యాన యాగం జరిగింది, అక్కడ జరుగుతుంది. అక్కడ భోజనాల అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఎలా ఉన్నాయంటే సూపర్గా, ఏది కూడా అమృతం తింటే మనకి అమృతం లాగానే ఉన్నాయి. మన ఇంట్లో అయినా కానీ మనం ఒకరోజు అట్లా ఇట్లా అవుతాయేమో కానీ అక్కడ అన్నీ బాగా చాలా బాగున్నాయి. చూడండి, లైన్ ఇట్లా లైన్ ఉంటుంది. ఈ లైన్లో మనము వెళ్ళాలి. ఇలాంటి లైన్లు ఒక పది వరకు ఉంటాయి. వాళ్ళే ప్లేట్ ఇస్తారు మనకి. తీసుకొని బోండా పెట్టారు. మార్నింగ్ టిఫిన్ ఎనిమిది గంటలకు ఉంటుంది. బోండా, చట్నీ, పల్లి చట్నీ, అల్లం చట్నీ, మళ్ళీ ఉప్మా, ఇవి పెట్టుకొని ముందుకు వెళ్తే మళ్ళీ మనం కావాలనుకుంటే మళ్ళీ కూడా పెట్టుకోవచ్చు. ఇంకోసారి మళ్ళీ ముందు కౌంటర్స్ ఉంటాయి, అక్కడ పెట్టుకోవాలి. ఇది మధ్యాహ్నం లంచ్, లంచ్కి వెళ్తున్నాము మనం లోపలికి. మధ్యాహ్నం ఒకటి గంటలకు స్టార్ట్ చేస్తారు. మనము ఇంటి దగ్గర అయినా కానీ ఒక పూట ఒకరోజు అటు ఇటు అవుతుందేమో టైం, కానీ అక్కడ కరెక్ట్ ప్రొద్దున ఎనిమిది గంటలకు టిఫిన్, మధ్యాహ్నం ఒకటి గంటలకు లంచ్, రాత్రి ఎనిమిది గంటలకి డిన్నర్. డిన్నర్లో కూడా చపాతీ పెడతారు, అన్నం పెడతారు, ఒక్కొక్క చపాతీ పెడతారు. మన ఫాస్టింగ్ అట్లా ఉంది, మనం తినలేకపోతున్నాము అన్నము అని అడిగితే రెండు చపాతీలు అయితే పెడతారు. కర్రీ చాలా బాగా అరేంజ్మెంట్ అరేంజ్మెంట్స్ అయితే చాలా సూపర్. అసలు వీళ్ళు అరేంజ్మెంట్ చేసే వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలి. చూడండి ఎంత జనాలు ఉన్నారంటే, ఇంత జనాలకు కూడా వాళ్ళు ఒక్క మాట కూడా ఇట్లా రిసుక్కోకుండా మంచి మాటతో సమాధానం చెప్తూ మనకి వడ్డనైతే చేస్తారు. చూడండి ఎలా వెళ్తున్నారు భోజనాలకి. వీళ్ళందరూ వెళ్ళేది భోజనాలకి. ఇలా క్యూ ఉంటుంది. ఈ లైన్లో మనం వెళ్ళి అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సపరేట్ సపరేట్ కౌంటర్స్ పెడతారు అన్నట్టు. ఒక పది కౌంటర్ల వరకు ఉన్నాయి అక్కడ. ఎక్కడ వాళ్ళు అక్కడ లైన్తో వెళ్ళాలి. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవే లైన్స్. ఆ లైన్లో మనం నిలబడి, అంటే కొంచెంమంది ఒక దగ్గర కొంచెంమంది ఒక దగ్గర అయితే ఫ్రీగా తొందరగా అయిపోతుంది కదా, అట్లా ఎక్కువ అరేంజ్మెంట్స్ చేశారన్నట్టు. మనము అందులో వెళ్ళి మనం వాళ్ళే మళ్ళీ మనకి ప్లేట్ ఇస్తారు. అక్కడ ప్లేట్ తీసుకొని పెట్టుకోవాలి, వాళ్ళే పెడతారు. చాలా సూపర్, అసలు ఏది కూడా లోటు లేదు. మనము తినాలి, పోయి ధ్యానంలో కూర్చోవాలి, మనకి ఏదేం తక్కువ లేదు ఇక్కడ. తినడము, ధ్యానంలో కూర్చోవడము, వాళ్ళు చెప్పే మంచి మాటలు వినడము, అవి నేర్చుకోవాలి. వినడమే కాదు, విని నేర్చుకోవాలి. అలా చూడండి ఇప్పుడు క్యూ ఎట్లా అంటే మళ్ళీ లైన్ కూడా ఎట్లా ఉంటారు, ఒకరి తర్వాత ఒకరే ఉంటారు, నెట్టుకొని సైడ్లకు నిలబడము అట్లా ఉండదు. అంటే అన్ని క్రమశిక్షణగా ఉన్నాయి ఇక్కడ, చాలా బాగుంది.
చూడండి, మనకైతే ప్లేట్ ఇస్తున్నారు వాళ్ళే. మనం ప్లేట్ కూడా అక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన చేతికి ఇస్తారు.
మీరు వెళ్తే వెళ్ళి రావచ్చు, ఇంకా టైం ఉంది రెండు రోజులు.
ప్లేట్ పరమన్నం పెట్టారు, పరమన్నం, నిమ్మకాయ చట్నీ.
చూడండి పాలకూర పప్పు, చిక్కుడుకాయ, సారీ చిక్కుడుకాయ, అది పాలకూర పప్పు కాదు, చిక్కుడుకాయ పప్పు, ప్లస్ రెండు రకాల కర్రీస్, అన్నం, చట్నీ. మళ్ళీ మనం ఇది తిన్న తర్వాత మనకి మళ్ళీ కావాలి అనుకుంటే ముందు కౌంటర్స్ ఉంటాయి, మళ్ళీ సేమ్ యాజ్ it is ఇట్లానే ఉంటాయి, కానీ అక్కడ రైస్, సాంబారు, మజ్జిగ అవి ఉంటాయి. మనం ఇది తినేసిన తర్వాత ముందుకెళ్ళి అక్కడ అన్నం పెట్టుకొని సాంబార్ వేసుకునే వాళ్ళు సాంబార్ వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకునే వాళ్ళు మజ్జిగ వేసుకోవచ్చు, మన ఇష్టం. తిన్న తర్వాత మళ్ళీ మనమే ప్లేట్లు అయితే మనమే కడుక్కోవాలి. ఇక్కడ ప్లేట్స్ కడగడం అన్నట్టు. ఈ బకెట్లో సబ్బు వాటర్ ఉంటాయి. ఆ వాటర్ ఫస్ట్ మనం ప్లేట్ కొద్దిగా సాఫ్ చేసేసిన తర్వాత ఆ సబ్బు వాటర్ వేసి మంచిగా మనం ఇంటి దగ్గర తోముకుంటాం కదా, అలా కడిగేసుకొని నీట్గా కడిగేసుకొని ఇక్కడ ప్లేట్స్ వాళ్ళకి అప్పచెప్పాలి అన్నట్టు. వాళ్ళకు ప్లేట్స్ ఇచ్చేసి వాటర్ అక్కడనే పక్కన ఉంటాయి, వాటర్ తాగి మనం మళ్ళీ బయటకు వెళ్ళి యథావిధిగా ధ్యానం చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పే మంచి మాటలు వినాలి, ధ్యానం చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ మనము విరాళం రాయాలి అనుకుంటే, అన్నదానానికి విరాళం ఇవ్వాలి అనుకుంటే ఇయ్యొచ్చు. ఇది మళ్ళీ ఇక్కడ ఫస్ట్ చూపించలేను, సా మజ్జిగ అని చెప్పాను కదా, సాంబారు మజ్జిగ ఇది ఇక్కడ సెకండ్. ఇది మార్నింగ్ ఉప్మా పెట్టారంట. ఇది నాకు వీడియో కొద్దిగా అటు ఇటు అయ్యింది, సారీ ఏమనుకోవద్దు. మార్నింగ్ ఆ రోజు ఉప్మా చట్నీ, నెక్స్ట్ డే బోండా, అది అటు ఇటు అయిపోయింది, ఏమనుకోవద్దు సారీ. ఇక్కడ విరాళం ఇవ్వాలి అనుకుంటే మనం విరాళం ఇవ్వచ్చు. చూడండి మనకు ఎంత తోస్తే అంత, ఫైవ్ హండ్రెడ్ అయితే ఫైవ్ హండ్రెడ్, వెయ్యి అయితే వెయ్యి, ఐదు వందలు అయితే ఐదు వందలు, వంద ఇచ్చినా మనం ఉండి ఉంటుంది అక్కడ, వంద అయినా సరే అక్కడ ఉండి లేసేసుకోవచ్చు, వంద ఏం రాపిద్దాము అని అనుకుంటే. ఇక్కడ బయటకు ఎప్పట్లాగా మళ్ళీ బయటకు వెళ్ళిపోవడం అన్నట్టు ఇక్కడ నుండి.
ఎట్లా అంటే ఇప్పుడు మనకు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మనం ఇంటి దగ్గర అన్ని పనులు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, అదంతా ఏది లేదు. ఇది నెక్స్ట్ డే క్యారెట్ హల్వా, మధ్యాహ్నం లంచ్ ఇది carrot halwa, cabbage chutney. Carrot halwa sweet పెట్టారు, క్యాబేజీ చట్నీ, బెండకాయ కర్రీ. బెండకాయ కర్రీ అయితే ఎంత సూపర్ ఉంది. బెండకాయ ఆనియన్ చాలా వేశారు, ఆనియన్ ఎక్కువ వేసి బెండకాయ కర్రీ చేశారు. చాలా బాగుంది కర్రీ అయితే సూపర్. అసలు అన్ని వంటలు కూడా చాలా బాగున్నాయి. రైసు, పాలకూర పప్పు, చూడండి రెండు కర్రీస్ ఒక చట్నీ. మళ్ళీ ముందుకు మనం తినేసిన తర్వాత మళ్ళీ ముందుకు వెళ్తే ఎప్పట్లాగా మళ్ళీ అక్కడ రైసు, సాంబారు, మజ్జిగ. చాలా బాగుందండి, ఎక్సలెంట్. అసలు అమృతం వంటలైతే అమృతం, చాలా బాగున్నాయి. అన్నీ కూడా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, మీరు ఈ ఇయర్ కుదరకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రతి సంవత్సరం ఉంటుందంట, వెళ్ళొచ్చు, ట్రై చేయండి అప్పటి వరకు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.